ఈరోజు మా అమ్మ అయితే బ్రేక్ఫాస్ట్లో చపాతీ ఆలు కర్రీ అయితే చేసిందండి. అది నాకు నచ్చలేదు. ఇక పరోటాను షేర్వా చేసుకుందామని దాంతో అయితే ట్రై చేశాను. చాలా బాగా కుదిరింది. షేర్వా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తారండి. కొబ్బరి, అల్లం, వెల్లుల్లి, కొన్ని జీడిపప్పు, గసగసాలు, లవంగాలు, చెక్క, ఇలాచి వేసేసుకొని మిక్సీ జార్లో ఒక ఒక ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా వేసేసుకొని మిక్సీ జార్లో ఇక ఒక చిన్న పచ్చిమిర్చి వేసేసుకొని ఫైన్ పేస్ట్ లాగా అయితే పెట్టుకోవాలి. ఇక ఒక గిన్నెలో ఆయిల్ వేసేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత మసాలా దినుసులు వేసుకొని ఆనియన్స్ అలాగే టమాటా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందాక పెట్టుకున్న పేస్ట్ దాంట్లో వేసేసుకొని ఆ ఉప్పు, పసుపు, కారం వేసేసుకొని ఇక నూనె పైకి తేలేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. దాంట్లో one and half glass water వేసేసుకుని బాగా మరిగిస్తే షేర్వా అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇక ఇదైతే గోధుమ పిండి పరోటా అండి, మైదా పిండి పరోటా అయితే కాదు. గోధుమ పిండితో కూడా చాలా బాగుండిద్ది పరోటా. ఎప్పుడు ట్రై చేయకపోతే ట్రై చేయండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ విధంగా మనం నైఫ్తో కట్ చేసేసుకొని ఇలా రోల్ చేసేసుకొని షేర్వా చూసారా, ఇక షేర్వా అయితే అయిపోయింది. నేను ఇంకా స్టవ్ అయితే ఆపేసాను. ఇక పరోటాని ఈ విధంగా అయితే కాల్ చేసుకొని మనం ఇలా కొట్టేసుకుంటే పొరలు పొరలుగా వచ్చి దీంట్లో షేర్వా వేసుకొని తినడమే. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.